వంద ఏళ్ల తర్వాత శనిదేవుడుపై గురు దృష్టి పడుతుంది. సో దీనివల్ల ఈ నాలుగు రాశులకి రాజయోగం అయితే రాబోతుంది. వంద ఏళ్ల కష్టాలంటే జన్మ జన్మల కష్టాలన్నీ పోయి ఇప్పుడైతే మంచిగా ఉండబోతుంది. ఆ రాశులేంటో చూద్దాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. ముందుగా మకర రాశి. మకర రాశి వాళ్ళకి శని గ్రహంపై గురుగ్రహ దృష్టి పడటం వల్ల దాదాపు వంద ఏళ్ల తర్వాత ఇది జరగటం వల్ల దీని కారణంగా చాలా లాభాలు అయితే మకర రాశి వాళ్ళకు ఉంటాయి. వీళ్ళకి లగ్నాధిపతి శని మూడో ఇంట్లో, గురుడు ఏడో ఇంట్లో ఉండటం వల్ల గురు దృష్టి శనిపై పడుతుంది. దీనివల్ల అయితే వీళ్ళకి ప్రతిఫలం అనేది అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే కన్యా రాశి వాళ్ళకు కూడా గురు దృష్టి వల్ల అద్భుత ఫలితాలు ఉండబోతున్నాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. చిరకాల కలలు నెరవేరుతాయి. కొత్త వాహనం లేదా ఆస్తి కొనుగోలుకు కూడా ఇది అనుకూల సమయం. గతంలో ఎప్పుడూ చూడని లాభాలు ఇప్పుడు చూస్తారు. అద్భుతంగా ఈ కన్యా రాశి వాళ్ళకైతే ఇప్పుడు కలిసి వస్తుంది. ఇక మిథున రాశి వాళ్ళకు కూడా శనిపై గురు దృష్టి పడటం వల్ల చాలా మేలు జరుగుతుంది. కెరియర్లో పురోగతి ఉంటుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. కొత్త ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. విదేశీ అవకాశాలు లభిస్తాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. మిథున రాశి వాళ్ళకు కూడా ఈ గురు దృష్టి శనిపై పడటం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే వీళ్ళకు ఉండబోతున్నాయి. ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా ఈ కలయిక ఉద్యోగ వ్యాపారాల్లో గొప్ప విజయాన్ని తీసుకొస్తుంది. పెట్టుబడుల నుంచి లాభాలు వస్తాయి. ప్రమోషన్, జీతం పెరుగుదల కూడా ఉంటుంది. ఆర్థికంగా స్థిరపడతారు. ఆదాయం పెరుగుతుంది. కుటుంబ జీవితం కూడా చాలా ఆనందంగా మారిపోతుంది. ఇప్పుడు చెప్పిన ఈ నాలుగు రాశులకైతే శనిపై గురుదృష్టి వల్ల అద్భుత ఫలితాలు ఉండబోతున్నాయి. మరి మీ రాశి తప్పకుండా కామెంట్ చేయండి.